Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం హైదరాబాద్ మార్కెట్లో ఈరోజు బత్తాయి ధరలు, మోసంబి ధర ఎంత పలికిందో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంక ఇక్కడ హైదరాబాద్ మార్కెట్కి ఈరోజు మొత్తంగా చూసుకుంటే ఇరవై ఏడు వెహికల్స్ అయితే రావటం జరిగింది. ట్వంటీ సెవెన్ వెహికల్స్ అయితే రావటం జరిగింది. స్టాకు తక్కువ వచ్చినా కానీ రేట్లో మాత్రం ఎటువంటి మార్పు లేదు, అవే రేట్లు అయితే కొనసాగుతున్నాయి. క్వాలిటీని బట్టి అయితే ధరలు వెళ్తున్నాయి. ఏడు వేల రూపాయల నుంచి ఇరవై రెండు వేల రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్తున్నాయి. Seven thousand rupees to twenty two thousand rupees దాకా అయితే వెళ్తున్నాయి ఒక ton. Today mosambi rate in Hyderabad one ton of the mosambi seven thousand rupees to twenty two thousand rupees top rate in Hyderabad market. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.